అరే శివా, శివా, అరే రాము, రాము, ఎటుపోయారో ఏమో, సమయానికి ఒక్కడు ఉండడు. ఇంట్లో పెళ్లి పెట్టుకుని ఎటు తిరుగుతున్నారో ఎదవలు. అరే మగపల్లి వాళ్ళు వచ్చే టైం అయింది, ఆ వాకిట్లో నీళ్ళు పెట్టారా? వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేసిరా? ఏంటో ఒక్కడిని అన్ని పనులే చూసుకోవాలి.
నాన్న, మీరేం టెన్షన్ పడకండి, అన్ని పనులు బాగానే జరుగుతున్నాయి, మీరు ప్రశాంతంగా ఉండండి.
సరే కానీ అమ్మాయి రెడీ అయిందో లేదో, ఇంకా పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది.
హే
హే హారిక ఆగు.
అక్క, నీకోసం ఎవరో అన్నొచ్చాడే.
నా కోసమా?
హే, నన్నెవరు పట్టుకోలేరు.
ఏ ఎవరు
హే.
హే హారిక ఆగు.
చెప్పేసెళ్ళు. ఈ టైంలో నా కోసం ఎవరు వచ్చుంటారు?
సారీ.
అయినా నీ సారీ ఏం నాకు అవసరం లేదు. పిలువని పెళ్ళికి రావడానికి సిగ్గుగా లేదారా నీకు?
సిగ్గా? అయినా మీ ఇంట్లో పెళ్ళికి రావడానికి నాకెందుకు సిగ్గు? అయినా ఎందుకు రాదా? నేనన్నా నా ప్రేమన్నా అంత చిన్న చూపు నీకు. నువ్వు చీయన్నా చీదరించుకున్నా నీ వెంట పడి తిరుగుతున్నానని నేనంటే చులకన కదా నీకు.
హా అవును చులకనే. నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పినా వినకుండా నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు కదా, అందుకు.
నీ అయినా నిన్ను కాదు, నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన వాడి మీద నీకింకా ఎందుకంత ప్రేమో నాకింకా అర్థం కావట్లేదు.
వదిలేసి వెళ్ళిపోయింది వాడు, నేను కాదు.
హా, ఇప్పుడేంటి చిన్న ముద్దు అడిగాను కాబట్టి ఇదంతా గుర్తొచ్చిందా?
అరే, ఒక ముద్దతో ఆగే ఫేసేనారా నీది? సిగ్గుపడింది చాలు. చేసేవన్నీ చేస్తావు, మళ్ళీ సిగ్గోట.
అంటే అది
ఆపరా బాబు, చూడలేకపోతున్నా.
అయినా ప్రేమంటే ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి కదా. సో అదేదో నేనే కాంప్రమైజ్ అయిపోతున్నా.
నీ సిగ్గులేని తనానికి హ్యాట్స్ ఆఫ్ రా.
అమ్మయ్యా, ఇప్పటికైనా నీకు అర్థమైంది నాకు సిగ్గులేదని. అమ్మో, ఏంటి ఇంకా నీ కోపం పోలేదా? అవును, నీకు గుర్తుందా ఫస్ట్ టైం నేను ఎప్పుడు ప్రపోజ్ చేశానో?
హా గుర్తుంది, two thousand ten Feb fourteenth, B Tech last ఇయర్లో. అప్పుడు నా ఫ్రెండ్ ఒక మాట చెప్పింది,
ఏం చెప్పింది?
ఈరోజు ఎవరైనా ప్రపోజ్ చేస్తే మనం వాళ్ళకి నో చెప్తే ఇంకా పెళ్ళి కాదు అని చెప్పింది. అప్పుడు నేను ఆ దేవుణ్ణి గట్టిగా కోరుకున్నాను, ఈరోజు నాకెవ్వరూ ప్రపోజ్ చేయొద్దు అని. కానీ ఏం చేస్తాం, నువ్వు చేసావు.
అవునా?
ఎక్కడ పెళ్ళి కాదో అన్న భయంతో ఎస్ చెప్పేశా.
అవ్వా, అంటే నీకు పెళ్ళి కాదనే భయంతో నాకు ఎస్ చెప్పావు, అంతేగాని నా మీద ప్రేమ లేదనమాట.
ఒరే మొద్దు, ప్రేమించినవాడు ప్రేమికుల రోజున ఈ ప్రపంచం సాక్షిగా నేను పెళ్లి చేసుకుంటా అంటే ఏ అమ్మాయి కాదంటుంది చెప్పు? అయినా అసలు నువ్వు ప్రపోజ్ చేయాలనే అంత బాగా రెడీ అయి నీ ముందుకొచ్చా.
అంత ఇష్టం ఉన్నప్పుడు ముందే చెప్పొచ్చు కదా, అనవసరంగా త్రీ ఇయర్స్ వేస్ట్ చేశా.
అమ్మాయిలం బాబూ, మేమెందుకు చెప్తాం? అయినా చాలాసార్లు హింటిస్తూనే వచ్చా. నీ మట్టి బుర్రకు అర్థం కావడానికే ఫోర్ ఇయర్స్ పట్టింది.
కిలాడివే నువ్వు.
అయినా ఆ రోజులే బాగుండేవిరా.
కదా. కాలేజ్ బంక్ కొట్టి సినిమాలు, పార్కులు, బా చాలానే ఉన్నాయి.
ఇప్పుడు జాబ్, కెరియర్ అంటూ అసలు లైఫ్లో ఆనందమే లేకుండా పోయింది.
అవును, ఆ రోజులు మళ్ళీ తిరిగి వస్తే భలే ఉంటుంది కదా.
ఎందుకురా మళ్ళీ మా ఫ్రెండ్ అనుకు లైన్ వేయడానికా?
హే, ఈ విషయం నీకెలా తెలుసు?
నాకన్నీ తెలుసు. అనుకు లైన్ వేయడం, ప్రియాంకకి నెంబర్ ఇచ్చి ఫ్లర్ట్ చేయడం అన్నీ తెలుసులే.
బాబోయ్, నాకు తెలియకుండా బాగానే ఫాలో చేస్తున్నావు అనమాట.
అవును, అలా ఫాలో చేస్తున్నాను కాబట్టే కదా నువ్వు నన్ను తిట్టేవాడివి.
అంటే మొదట్లో తెలియక, ఇప్పుడు అలా కాదుగా, చేంజ్ అయ్యానుగా.
నువ్వెప్పుడూ మారలేదు. అప్పుడు చిన్న చిన్న వాటికి తిట్టేవాడివి, ఇప్పుడు అలానే ఉన్నావు.
అయినా నేను కాకుండా నిన్ను అనే హక్కు, తిట్టే హక్కు ఇంకెవరికుంటుందే?
అమ్మా, సమయం మించిపోతుంది, పెళ్లి కూతురు రెడీ అయిందా?
రేపటి నుంచి వాడు అంటాడ్రా. ఆగు కృష్ణ, ఏడవకు కృష్ణ. అయినా నేను నీకు ముందే చెప్పా కదా, నాకున్న చివరి క్షణం వరకు నీతోనే ఉంటానని. నాకు పిలుపొచ్చింది, నేను వెళ్ళాల్సిన టైం వచ్చింది. బాయ్ కృష్ణ.
చివరి క్షణం వరకు ఉండడం అంటే ప్రాణం పోయేంత వరకు ఉండమని అర్థం. ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోమని కాదు.
ఈ మాట నీకు పెళ్ళి కాకముందు చెప్పాలి, ఇప్పుడు కాదురా. అయినా ఎవర్రా, ఎవరు మధ్యలో వదిలేసెళ్ళిందెవరు?
నీ అయినా నిన్ను కాదు, నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన వాడి మీద నీకింకా ఎందుకంత ప్రేమో నాకింకా అర్థం కావట్లేదు.
వదిలేసి వెళ్ళిపోయింది వాడు, నేను కాదు. నువ్వు వదిలెళ్ళిన క్షణం నా ప్రాణం పోయింది. ఈరోజు నీ ముందుంది. నువ్వు వదిలి వెళ్ళిన నా దేహం మాత్రమే. అయినా కృష్ణ, నీ మీద నా కోపం లేదురా. ఎందుకంటే ప్రేమంటే బహుశా ఇలాగే ఉంటుందేమో.
అసలు ఆ రోజు ఏం జరిగింది?
వద్దు కృష్ణ, ఆపు. అయినా నేను నీ నుండి ఏ కారణాలు కోరుకోవడం లేదు. కృష్ణ, నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు ఆ రోజు ఎందుకు వదిలేసి వెళ్ళావో, ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నావో, ఈరోజు నేను అదే పరిస్థితుల్లో పెళ్లి చేసుకుంటున్నాను.
నువ్వు నాకు కావాలి రాధా,
ఏడవ కృష్ణ, ప్లీజ్. నీ ఫేస్కి ఏడుపు సెట్ కాదురా. ఏది ఒక్కసారి నా కోసం ఒక్కసారి నవ్వు. ఏ నవ్వాలి కృష్ణ, ప్లీజ్. కృష్ణ, నేను వెళ్తున్నా. బహుశా ఇదే మన చివరి కలయిక కావచ్చు.
నువ్వు నాకు కావాలి రాధా.
ఇప్పుడు కావాలంటే ఎలా కృష్ణ? నీకేమన్నా పిచ్చి పట్టిందా?
నాకు ఇదంతా తెలీదు. నువ్వు నాకు కావాలి రాధా, నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను.
ఆ రోజు ఈ ప్రేమ నా మీద కొద్దిగా ఉన్నా, ఈరోజు నువ్వు చూపించే కోపం ఆ రోజు మీ ఇంట్లో చూపించి ఉన్నా, ఈరోజు మనం ఇలా ఉండేవాళ్ళం కాదురా.
నువ్వు నాకు కావాలి రాధా, నువ్వు నాకు కావాలంటే ఏం చేయాలి చెప్పు రాధా, ప్లీజ్ చెప్పు.
కృష్ణ, లేచిపోదామా? చెప్పు కృష్ణ, లేచిపోదామా? నువ్వు ఆ మాట చెప్పలేవు. ఎందుకంటే దాని తర్వాత ఏం జరుగుతుందో నాకన్నా బాగా నీకే తెలుసు. ఒరే బంగారం, కనీసం మనం బతికుంటే నాలుగు రోజులైనా హ్యాపీగా ఉంటాం.
అమ్మా, ముహూర్తం టైం అవుతుంది, పెళ్లి కూతురుని తీసుకురండి.
నాకు చివరి పిలుపు కూడా వచ్చేసింది. ఏది నన్ను చూసి ఒకసారి బాయ్ చెప్పు. చెప్పాలి, ఏ చెప్పాలి, నవ్వుతూ చెప్పాలి.
భారతంలో రాధాకృష్ణులాగా మనం కూడా ఎప్పుడూ ప్రేమికుల్లానే మిగిలిపోతాంరా.
ఈ మనసే నన్ను మరిచి నీకై వెతికే ప్రేమ, ఈ హృదయాలే తడబడిన నాకే అందద ప్రేమ. గడిచిన గతమునంతనే చెరిపి చెరిగిన తలుపు దాటి వెను తిరిగి నీకై కాలమాపి ఎదురు చూసిన రావే. జరిగిన తప్పునంతనే తెలిసి జగములు దాటి నిన్నునే చేరి ప్రాణం ముందు ఉంచ తీసి నువ్వు వెళ్ళిపోవే. నిన్ను నాకు ఇవ్వలేక విధి ఆడే నాటకమే ఆ రాధ కృష్ణలల్లే మిగిలిన కథలే. నీ ఊహలన్నీ చేరి వెలుగిచ్చే మిణుగురులే కన్నీరు ఆడుతోందే బదులే లేదే.
యారా, ఈరోజు మీ లవర్ పెళ్ళంటగా, వెళ్ళలేదా మరి? సిగ్గుండాలరా, నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నీకంటూ ఒక లైఫ్ ఉంది. అక్కడ ఆ అమ్మాయికి పెళ్ళవుతుంది, అయినా ఇలా సిగ్గు లేకుండా బాధపడుతున్నావు. అయినా వాడు బాధపడుతున్నావు, నువ్వేం చేస్తున్నావురా?
అంటే మామ నేను చెప్పాలని చూసారా?
రేయ్, మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావేంట్రా?
మావా, నేను క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
చెప్తా.
లైఫ్లో మనం ఫస్ట్ టైం ఎప్పుడు ఏడ్చాం, ఎప్పుడు నవ్వాం, ఎప్పుడు సంతోషంగా ఉన్నాం, ఇవన్నీ గుర్తున్నాయారా నీకు?
అంటే ఇంత సడన్గా అవెలా గుర్తుంటాయి? అయినా అవన్నీ ఎవరు గుర్తుపెట్టుకుంటారా?
నిజమే, అవన్నీ ఎందుకు గుర్తుపెట్టుకుంటాం? జీవితంలో ఫస్ట్ టైం ఎప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాం, ఎప్పుడు బాధపడ్డాం, ఎప్పుడు ఏడ్చాం, ఇవన్నీ గుర్తుండకపోవచ్చు. కానీ లైఫ్లో ఫస్ట్ లవ్ ఎలా మర్చిపోతాం రా? తన ఫస్ట్ లవ్ రా. ఈరోజు తర్వాత తను వేరే వాళ్ళ వైఫ్ అవుతుంటే కనీసం బాధపడే హక్కు కూడా నాకు లేదా?
అరే మామా, రేయ్ రేయ్.
అరే మామ, వాడిని వెళ్ళనిద్దాంరా. ఈ ఒక్కరోజైనా వాడిని వానిలో బతకనిద్దాం. బహుశా వాళ్ళ లైఫ్లో ఆనందంగా ఉండాలంటే ఇన్ని రోజులు వాడిలో దాచుకున్న ప్రేమ అనే ఎమోషన్ని చివరిసారిగా ఆ పిల్లతో పంచుకొనిద్దాం. వెళ్ళనిద్దాం మామ వాడిని.
అవును, మన కృష్ణ చెప్పినట్టు మన లైఫ్లో ఫస్ట్ టైం ఎప్పుడు ఏడ్చామో, ఫస్ట్ టైం ఎప్పుడు నవ్వామో, ఎప్పుడు బాధపడ్డామో, ఎప్పుడు సంతోషపడ్డామో గుర్తుండకపోవచ్చు. కానీ లైఫ్లో ఫస్ట్ టైం ఎప్పుడు లవ్ చేసామంటే మాత్రం ఎవ్వరూ మర్చిపోరు. ఎందుకంటే ఫస్ట్ లవ్ అనేది ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ని మనం బ్రతికున్న రోజులు మోస్తూనే ఉంటాం. ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఎమోషన్ ఉంటుంది. దానిని మనం చివరి వరకు మోస్తూనే ఉంటాం. ఇలా ఎమోషన్ని మోస్తున్న ఎంతోమంది రాధాకృష్ణులకు మా ఈ సినిమా అంకితం.